నగర్ జిల్లాలో క్రిస్టియన్ పల్లి 523 సర్వే నంబర్లో ఇల్లు కూలగొట్టిన ప్రాంతాలను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరిశీలించారు. అధికారులు వికలాంగులు ఆంధుల ఇళ్లను కూడా అందులో ఇల్లు అని కూడా వదలకుండా కూలగొట్టారని చెప్పి మాజీ మంత్రి మండిపడ్డారు. ఇక ఇల్లు కూలగొట్టిన పేదలకు ఉండేందుకు వసతులు కల్పించాలని, అంతేకాకుండా భోజన సదుపాయం కల్పించాలని వారు కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం బాధితులను పట్టించుకోకపోతే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే కూలగొట్టిన చోట ఇల్లు నిర్మించి ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. అంతేకాదు, కలెక్టర్ దీనిపై స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు.
పట్టాలు 2001లో ఇచ్చిండ్రు. ఇటు పట్టాలకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క నాయకుడు వచ్చి కానీ అధికారి వచ్చి కానీ ఇట్లా ఇయ్య కూడా వాళ్ళు లేదు. అలాంటి సందర్భాన ఇప్పుడు వచ్చి 8 నెలలు కాలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటని, ఈ దాని పుణ్యం అంటని చెప్పి రేవంత్ రెడ్డి జిల్లా ముఖ్యమంత్రి అవుతున్నాడు అంటని చెప్పి సంతోషపడ్డాం. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పేద సాధనకుండా వికలాంగులు అంటని కూడా చూడకుండా 500 మంది పోలీసు వాళ్ళని అర్ధరాత్రి రప్పించి ఇళ్ళకి బయటికి వెళ్లకుండా వాళ్ళని ఇళ్ళకి దొబ్బి కొందరిని కొట్టి దౌర్జన్యంగా ఇవన్నీ కూల్చడం జరిగింది. ఆ మూల్యం చెల్లించక తప్పదు. రాబోయే రోజుల్లో మళ్ళీ టీఆర్ఎస్ఏ వస్తుంది, తప్పకుండా అది కూలిపోతుంది అనేది మేము చేస్తున్నాం.
చూడండి, చెయ్యి వాళ్ళది ఇక్కడ చూడండి, ఈమె చూడండి, ఈ పాప చూడండి, ఈ పాపం చూసి కరదా బాబు?
ఎంత జరగాలి మనం?
వీళ్ళని చూసి కనికరం రాలేదా? వీళ్ళని ఇగో గుడ్డి వాళ్ళని చూడు, ఇగో చూడు, ఈ కాలు చూడు, ఈయన ఇల్లు కూడా కొడతారే, ఇగో చూడు చూడు, గా ఇట్లాంటి కాళ్ళు ఉన్నాయని ఇల్లు కూడా కొడతారా? ఇంత అన్యాయం చూడు. అవి ఏమన్నా కాళ్ళ చెప్పు బాబు నువ్వు. ఆ కాళ్ళల్లో ఎట్లా ఆయన ఇల్లు కట్టుకున్నాడంటే 15 ఏళ్ళు
ఆ కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏం లేదు సార్. మొత్తం ఈ కరెంటు తెచ్చింది టీఆర్ఎస్, ఈ నల్లాలు ఇచ్చింది టీఆర్ఎస్, ఈ రోడ్లు శాంక్షన్ చేసింది టీఆర్ఎస్, అన్ని చేసింది టీఆర్ఎస్.
నువ్వు వేసిన రోడ్లు చేయకుండా
శాంక్షన్ చేసిన బిల్లులు కూడా ఇంకా రోడ్లు వేస్తలేదు సార్.
వచ్చి 8 నెలలు కాలేదు, 8 మాసాలు కాలేదు.
కాదు కాదు, ఇట్లా ఈ కాలు ఇట్లా ఉన్నటువంటి ఇట్లా చూడండి, ఇది ఈయన ఇల్లు కూడా కొడితే ఏమన్నా దారుణమా?
ఇవాళంతా చేసి పెట్టి.
ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చిండ్రు.
కాంగ్రెస్ ప్రభుత్వం 2007లో సార్, మన డీకేఆర్ మంత్రిగా ఉన్నప్పుడు సార్.
2006లో ఇచ్చింది సార్, 2006లో.
మరి ఇప్పుడు ఆగు బాబు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చిండ్రు.
మేడం
మేము ఉన్నప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాటర్ లైన్ ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాం. మేము కరెంటు నీళ్ళు ఇస్తే వాళ్ళు వాళ్ళ పైసలతో బతుకు రెండు రూమ్లు వేసుకొని బతుకుతున్నారు. మళ్ళా కూలగొట్టడంలా ఎంత దుర్మార్గం, పాపం తగులుతుందమ్మా. మిమ్మల్ని ఎవరైతే కూలగొట్టిండ్రో ఖచ్చితంగా వాళ్ళ పాపం తగులుతుంది.
సార్
పేదల్ల ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. దీనిలో కారకులైన ఎవరన్నా కూడా
సార్ మా ఉన్న 2 ఎకరాల పొలం అమ్మి కట్టినాం సార్ ఇల్లు మొత్తం.
ఊర్లలో చిన్న చిన్న పొలాలు అమ్ముకొని వికలాంగులు, గుడ్డి పాపం కళ్ళు కనిపి భగవంతుడే వీళ్ళకు
ఉన్న పొలం అమ్మేసాం.
చూడు చూడు ఎంత దుర్మార్గము. ఆగమ్మా, కాదు వాళ్ళు చెప్తుంటే వికలాంగుల పెన్షన్తో దాచిపెట్టుకుని ఇల్లు కట్టుకున్నామని చెప్తుంటే, వికలాంగుల పెన్షన్ పైసలతో కట్టుకున్న ఇళ్ళను కూల్చేస్తే కలెక్టర్ గారన్నా చూసి కూలగొట్టమని ఇన్ని ఇండ్లు 70 ఇండ్లు కూలగొడుతున్నప్పుడు మరి ఈ ఇండ్లు వాటర్ లైన్ ఎందుకు వేసిండ్రు, కరెంట్ ఎందుకు ఇచ్చిండ్రు, అప్పుడు కట్టేటప్పుడు ఏం చేసిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిర్రు?
ట్యాక్సీ కూడా కడుతున్నాం.
పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు ఇచ్చిన తర్వాత మీరు ఇవ్వకపోతే కట్టుకున్నారు. గీలమే నా ప్రతాపము వికలాంగుల మీదనా?